Hello all, welcome to my channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భాద్రపద మాసంలో చివరి రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అని అంటారు. ఈసారి సెప్టెంబర్ 21వ తేదీన మహాలయ అమావాస్య వచ్చింది. సాధారణంగా హిందూ సాంప్రదాయంలో చాలా మంది అమావాస్యను అశుభంగా భావిస్తారు. అమావాస్య రోజున ఎలాంటి శుభకార్యాలు చేయరు, వాయిదాలు వేస్తూ ఉంటారు. అయితే ఈ మహాలయ అమావాస్యకు మాత్రం ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఈ మహాలయ అమావాస్యను పితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున చనిపోయిన పూర్వీకులకు తర్పణము, శ్రాద్ధం వంటి కార్యాలు ఆచరించడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఈ మహాలయ పక్షం 15 రోజులు కూడా పితృదేవతలకు చాలా విశేషమైనది. ఈ 15 రోజులు చనిపోయిన వాళ్ళు భూమి మీదకు వచ్చి వారి కుటుంబ సభ్యులను దర్శిస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఏడాదిలో ఉండే 12 అమావాస్యల్లో ఈ మహాలయ అమావాస్య చాలా విశేషమైనదిగా చెబుతారు. ఈ ఏడాది సెప్టెంబర్ 21వ తేదీన రానున్న మహాలయ అమావాస్య వేళ పితృదేవతల అనుగ్రహం కోసం ఆచరించవలసిన పరిహారాలేంటో చూద్దాము. ఈ మహాలయ అమావాస్య రోజు నువ్వులు కలిపిన నీటితో పితృదేవతలకు తర్పణాలు వదలడం చాలా మంచిది. పితృదోషాలు వెంటాడుతున్న వాళ్ళు బ్రాహ్మణుల సమక్షంలో తిలహోమం ఆచరించడం ద్వారా పితృదోషాలను తొలగించుకోవచ్చని పండితులు చెబుతున్నారు. అలానే ఈ మహాలయ అమావాస్య రోజు ఉదయం సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయాన్ని పఠిస్తూ సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించడం వల్ల పితృదోషం కారణంగా కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదోష పరిహారార్థం ఈ మహాలయ అమావాస్య రోజు గాయత్రి మంత్రాన్ని 108 సార్లు పఠించడం చాలా విశేషమైనది. ఈ మహాలయ అమావాస్య రోజున ఎలాంటి దానాలు ఇస్తే మంచిదో తెలుసుకుందాము. పితృదేవతలకు సద్గతులు కలిగి సుఖశాంతులు, వంశాభివృద్ధి కలగాలంటే మహాలయ అమావాస్య రోజున దానాలు చేయడం చాలా విశేషమైనది. అలానే ఈ రోజున పితృదేవతలకు ఇష్టమైన పదార్థాలు నైవేద్యంగా పెట్టి వాటిని 10 మందికి పంచిపెడితే మంచిది. అంతేకాకుండా ఈ మహాలయ అమావాస్య రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టి వస్త్రదానం చేయాలి. స్తోమత ఉన్న వాళ్ళు బంగారం, గోదానం వంటివి చేయడం చాలా శుభప్రదం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మహాలయ అమావాస్య రోజున బ్రాహ్మణునికి గుమ్మడికాయను దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని పండితులు చెబుతూ ఉంటారు. ఈ మహాలయ అమావాస్య రోజున ఉప్పు, పత్తి, గోధుమలు, నెయ్యి, ఇనుము, నూతన వస్త్రాలు, బియ్యం వంటివి దానం చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోయి సకల శుభాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితుల వ్యాఖ్యానం. అలానే జాతక ప్రకారం రాహుకేతు దోషాలతో సతమతమవుతున్న వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజు నవగ్రహాలకు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తప్పకుండా శుభ ఫలితాలు పొందవచ్చును. ఈ అమావాస్య రోజున దానం అనేది చాలా శుభప్రదం. దానం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి, దానం చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున కాకులకు ఆహారంగా పెట్టాలి.
కాబట్టి మహాలయ అమావాస్య రోజు కాకులకు ఆహారం పెట్టడం వలన పూర్వీకుల ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతాము. అంతేకాకుండా ఇంట్లో ఆహారాన్ని మొదటగా కాకులకు సమర్పించడం ద్వారా పూర్వీకులే వచ్చి ఆ నైవేద్యాన్ని స్వీకరించినట్లు మనం భావిస్తాము. అలానే గోవులకు అరటి పండ్లు, బెల్లము, పచ్చిగడ్డి ఇలాంటివి అందించడము, అలానే పక్షులకు మేత వేయడం వంటివి కూడా చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. మరీ ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఈ 15 రోజుల్లో పితృదేవతా స్తోత్రాన్ని పఠించడము, విష్ణు సహస్రనామం చదవడం వలన పూర్వీకుల ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయని. ఇదండి ఇవాల్టి వీడియో. విధి విధానాలన్నీ పాటిస్తూ అలానే మీకు తోచిన విధంగా దానాలను చేస్తూ పితృదోషాలను పోగొట్టుకొని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంతోషాలతో సుఖంగా ఉండాలని భావిస్తున్నాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my videos.